స్టేషన్ నంబర్ టైం కాడ టైం ఆకుని 6:57 6:55 కాసం కూడా
6:55.
వెళ్తానండి, బిజీగా ఉన్నారు వాళ్ళు. నేను అక్కడ డిజైన్ చేసుకుంది ఇదే ఇంట్లోకి వెళ్తుంది.
చెప్పింది మేము వెళ్తుంది పార్టీ సంబంధించి
మేనిఫెస్టో పథకాలు అంటిస్తా ఉన్నాం, 6 పథకాలు. మేము ఉన్నది ఏది అతిక్రమించాం? రెడీయా? మేము అది కాన్సెప్ట్
మేనిఫెస్టోలు కావాలి, ఫోటో ఇది కంపల్సరీ, అన్ని ఫోటోలు ఉన్నాయి దాని మీద.
తూర్పు నియోజకవర్గంలో టీడీపీ నాయకుల మధ్య సఖ్యత లేదు, దీనివల్ల
సర్వసాహిస్తాము. మేము will accept it, accept will proceed అనుకుంటాం మేము. వాళ్ళు బాగా తెలుసు, మనకంటే వాళ్ళు బాగా తెలుసు. ఫీలింగ్స్ ఒక చోట, ప్రాక్టికాలిటీ ఒక చోట అని చెప్పుకునే ఆయన దీనికి ఏం సమాధానం చెప్తారు? 300 ఓట్లు నేను రిజిస్టర్ చేశాను, నేను దాఖలా ఆన్ పేపర్ ఉంది నా దగ్గర చేసిన పని. నేను చేస్తా ఉంది పార్టీ బలోపేతం చేయాలా, ఈసారి ఓటర్ టర్న్అవుట్ ఎక్కువగా రావాలా, ఓటర్ ఎక్కువ వస్తేనే పార్టీకి మెజార్టీ అయినా గెలుపైనా సాధ్యమనే ఉద్దేశంతో నా
జేబులో ఉంటుంది సభ్యత్వం కార్డు. డేట్ కూడా చూసుకొని పెద్ద చేయండి దాన్ని.
ఆస్ట్రేలియా నుంచి వచ్చిన తర్వాత
ఎమ్మటే చేసుకున్నారు.
ఓకే.
5 సాల్ ఇన్ఛార్జ్ నాకు 20 సభ్యత్వం హేసో
సభ్యత్వం టోటల్ ఫెయిల్డ్.
లాస్ట్ నుండి ఫస్టే.
గౌరవ సభ్యులు మంచి ప్రశ్న అడిగారు. 3 నెలల క్రితం అతను మార్చిలో సభ్యత్వం గురించి.
తీసుకున్నారు
సభ్యత్వం నాది మార్చ్ అండి, మార్చ్.
ఈ సంవత్సరం మార్చి. అదే పొద్దున నజీర్ అహ్మద్ గారు అన్నారంట సభ్యత్వం లేదు ఆయనకి.
కార్డు చూపించమంటారా?
అంటే ఆయన అంటున్నారు వేరే వాళ్ళు.
చూపించండి కార్డు ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, కార్డు తీసుకోండి.
అదే ఏ మార్చిలో తీసుకున్నారని తెలియదు.
ఈ గుంటూరు జిల్లా ప్లీనరీ సమావేశానికి అధ్యక్షత వహించిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అన్నకి, అదేవిధంగా ఈరోజు వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు 2 నిమిషాలే టైం ఇచ్చాడు, లేకపోతే మైకు లాక్కునేటట్టున్నాడు. మీ అందరికీ తెలిసిన విషయమే, గతంలో కూడా బీసీలకి ఏ విధంగా 56 కార్పొరేషన్లు చేయడం జరిగింది. ఆ కార్పొరేషన్లో నాకు శాలివాహన కుమ్మర కార్పొరేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే.
సభకు నమస్కారం. ఇది నా మొదటి స్పీచ్, సో కొంచెం ఎలా ఉన్నా కూడా మన్నించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు చేశారో మీకు అందరికీ తెలుసు. అది కూడా మహిళలకి 50% వరకు అన్నిట్లో ఇచ్చారు ఆయన. మళ్ళీ ఇంకోటి ఏంటంటే 1 లక్ష కోట్ల వరకు మహిళలకి ఆయన లబ్ధి పొందారు. అది కూడా 4 కోట్ల మంది మహిళలు లబ్ధి పొందారు దాంట్లో. ఇంకోటి ఏంటంటే యూత్కి చాలా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రోత్సహించారు. అది కూడా మహిళలకి అన్నిట్లో చూస్తున్నారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అన్నిట్లో 50% మహిళలే ఉన్నారు. అది ఇంకా ఏంటంటే ఇప్పుడే ఇన్ని చేస్తే, 3 సంవత్సరాల్లో ఇన్ని చేస్తే ఇంకా ముందు ముందు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేస్తారో మనం దీన్ని బట్టి చూడొచ్చు. నవరత్నాలు కాక ఇంకా ఎన్నో రత్నాలు ఆయన చేశారు. దీంట్లో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను.
అటు కూడా ఏసీ పెట్టమను. ఈ డోర్ కూడా కొద్దిగా ఓపెన్ చేయండి కొద్దిగా. ముందుగా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఆ కెమెరా ఆపిన తర్వాత మీరు ఏం చెప్పండి కొద్దిగా ఏమంటే కొద్దిగా.
గుంటూరులో వైద్యం చేపిస్తారా?
గుంటూరు గుంటూరు
మీరు చెప్పాలి కదా సార్.
అందరు కూర్చుందాం రండి. ఈ కెమెరాలో వద్దు, మనం కూర్చుందారండి. మనం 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 కూర్చుని మాట్లాడుకుందాం. ఏదో ఒకటి నువ్వు రాయా కొద్దిగా మనస్ఫూర్తిగా మాట్లాడుకుందాం. ఎప్పుడు ఉన్నాయి రాజకీయాలు, మనస్ఫూర్తిగా రా ఒకసారి. నీకు కూడా ఎప్పుడు కూర్చొని మాట్లాడుతున్నారా ఒకసారి. కానీ ఈ విధంగా చెప్పడం కరెక్ట్ అని తెలియజేస్తున్నా. ఓకే, మా అమ్మాయి 2 నిమిషాలు మాట్లాడేది ఒకసారి రైట్ రా. ఏంటి
జిల్లా అధ్యక్షులు రేసులో ఉన్నారా?
ఎవరు? మేము ఏ రేసులో నేను లేను, ఏ రేసులో నేను ఈ రాతని ఎలా ఉంటే అలా చెబుతాను. Okay right please please.
అందరికీ నమస్కారం.
చౌకం ఇమాం జామన్ను అలంకరిస్తూ ఉన్నారు.
మౌజం ఇమాంలకి 30 కోట్ల 52 లక్షల రూపాయలు.
గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మొహమ్మద్ ముస్తాఫా షేక్ గారిని
3.5 సంవత్సరాల కాలంలో మైనార్టీ సంక్షేమం కష్టమైన తెలంగాణలో 2017వ సంవత్సరంలో ఆ ప్రభుత్వం ఉర్దూ భాషను రెండవ అధికార భాషగా చట్టబద్ధత కల్పించింది.
मैं बोल उसका थोड़ा
అంత సంతోషంగా ఉంది. మీ అభిమానానికి నా యొక్క అభినందన తెలియజేస్తూ ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మన నవరత్నాల రూపశిల్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం సామాజిక సాధికార బస్సు యాత్ర కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు నా హృదయ అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవనీయులైన మున్సిపల్ శాఖ మంత్రులు మరి ఆదిమూలపు సురేష్ గారు మనసు వెన్న.
మండే గ్రీవెన్స్ కొనసాగిస్తున్నాం కానీ ఆక్రమణ చేయట్లేదని చెప్పి మనం ఇచ్చారు. సరేనా? మండే మార్నింగ్ 10 o'clock కల్లా
jagan ఉన్న హయాంలో అడ్డం లేని బండ్లు ఇప్పుడు chandrababunaidu వచ్చిన హయాంలో దేనికి అడ్డులు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఆ ఇండస్ట్రీలకి వాటికి
నాకు అవకాశం ఇవ్వండి. సరేనా? వాయిస్ అడ్రస్ చేసిన మీరు వీడియో తీసుకోండి.
ఎవరు? पूरे अब फोन रख लेना, रख लेना. ముందు ఉండేవి కాబట్టి ఇక్కడ అవి తీయించలేకపోతున్నారా? మీరు చెప్పారా?
మరి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఎన్ని రోజులకు ఒకసారి తీసుకున్నారు?
రోజు తీస్తున్నారు పాపం, వాళ్ళేం లేదు, మోస్తానే ఉంటారు, తీస్తానే
ఏం తప్పదుగా. ఇప్పుడు మనలో మార్పు రావాలి, వాళ్ళలో కాదు, మనలో. ఎందుకు అంటే ఏంటంటే డెవలప్మెంట్ కోసమా లేకపోతే కడుతున్నారా టెండర్కి? వెనక్కి వెళ్ళారు.
చిన్న చిన్న షాపులు అయిపోయారండి. చూడడం కూడా కుదరట్లా. లోపల ఏం పట్టలా. తీసుకోవాలన్నా కూడా ఇక్కడ రావాలి. కొద్దిగానే అవకాశం ఉంది, కొద్దిగా అవకాశం.
అది మీరు ఒకసారి రిప్రజెంటేషన్ కమిషనర్ గారికి పెట్టింది.
చెప్పాం, కమిషనర్ గారు మనం సర్వే చేశారు.
కమిషనర్ గారికి ఏంటంటే
ఎన్ని అడ్డం లేదు మా అడ్డం. ఇప్పుడు 6 అడుగులు రోడ్డు వేస్తారు. రోడ్డు వేసినప్పుడు ఎంత 100 అడుగులు పోయినాయి. న్యాయం ధర్మం చేయాలి ఏదైనా.
అందరికీ సమాంతరంగా ఇచ్చేయాలి.
చూడండి, అయ్యో అడ్డం లేవా?
మేము మండే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి. అంకుల్ నమస్తే, చాలా రోజులు కనిపించారు. నమస్తే కదా.
అన్న రండి, కూర్చుంటారు కానీ రండి. ఇంకా కుర్రోడు అనుకుంటే ఎలాగా? ప్రభాకర్ మావాడి కూర్చో, కూర్చో.
స్వామి గోవిందాన్ని పిలవగానే పలికే ఏడుకొండల స్వామి వారి కరుణా కటాక్ష విషయంలో, పద్మావతి అమ్మవారి కరుణా కటాక్ష విషయంలో అలివేలుమంగ సంపూర్ణ కటాక్షం మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కలగాలని అభీష్ట సిద్ధిరస్తు, సౌభాగ్యాభివృద్ధిరస్తు, అత్యంత అనుకూల దాంపత్య సుఖప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ.
4కి ఒక స్పెషల్ కవర్ డిజైన్ చేయడం జరిగింది. Runners carry special cover. 117.
Vantala Ramesh, congratulations. And first prize goes to 5024 D Bhavani. మరి మన మినిస్టర్ గారు వెళ్ళగానే మరి మిగతా అతిథుల
And Rural Development, Chandrasekhar sir, all the dignitaries on the dais, runners. Running is concerned, it is not new to the postal department. We had in the maybe 50 years back, we had a
BC study circle ద్వారా ఇవ్వబోతున్న ఉచిత శిక్షణా కార్యక్రమాన్ని గుంటూరులోని బీసీ స్టడీ సర్కిల్లో చేయడానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు గౌరవనీయులు సవితమ్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ గారిని కూడా వేదిక.
Welcome to Narayana. Amaravati ఇప్పుడు మనందరికీ రావాల్సినంత రికగ్నిషన్ కానీ, రావాల్సినంత డెవలప్మెంట్ కానీ గుంటూరు.
పుట్టుకతోనే రక్తంలో కొంత లోపాలండి. ఈ అబ్బాయికి చెప్పండి, మీరే చెప్పండి.
ప్రెస్ అన్న, ప్రెస్ మామూలు అనుకుంటున్నాను ఎట్లా?
మొహమ్మద్ నజీర్ గారు, అహ్మద్ గారు, మొహమ్మద్ నజీర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు. సహకారం ఇవ్వాలి. అమ్మా ఏం చేయాలి? మీరు కూడా రండి. ఎందుకంటే ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గా కలెక్టర్ ఉన్నారు, వైస్ చైర్మన్ ఉన్నారు. చైర్మన్ గారు ఇష్టపడతారు, వైస్.